Hi friends, Jaganmohan Reddy గారు చేసిందే కరెక్టా? చంద్రబాబు నాయుడు గారు లీనియన్స్ ఎక్కువగా ఇవ్వడం వల్ల అసలు కేర్ చేయడం లేదా సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్ద తలకాయలు? ఈ ప్రశ్నతో మనం ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాం. ఫుల్ విశ్లేషణ ఉంటుంది. ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారి కార్యాలయం ఏమందో మనం మాట్లాడుకుందాం. మీ అభిప్రాయాలు కూడా మీరు ధైర్యంగా, నిర్భయంగా, నిర్మోహమాటంగా, తార్కికంగా రాసి మాతో పంచుకునే ప్రయత్నం చేయండి. పవన్ కళ్యాణ్ గారి కార్యాలయం నుంచి ఒక ప్రకటన వెలువడింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటై దాదాపు సంవత్సరం కావస్తోంది. అయినా సరే తెలుగు సినిమా సంఘాలకు సంబంధించిన ప్రతినిధులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కనీసం మర్యాదపూర్వకంగా కలిశారా అని పవన్ కళ్యాణ్ గారి కార్యాలయం ప్రశ్నిస్తోంది. గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నప్పటి ప్రభుత్వం సినిమా రంగంలో ఉన్న వాళ్లను, దర్శకులను, అగ్రనటులను చీత్కరించింది వైసీపీ ప్రభుత్వము. ఇక మీదట ప్రభుత్వంతో వ్యక్తిగతమైన చర్చలు ఉండవు, సినిమా సంఘాల ప్రతినిధులే రావాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి కార్యాలయం నుంచి ఒక ప్రకటన వచ్చింది. ఇంకా లోతుగా మనం ఆ ప్రకటన లోపలికి వెళ్ళి చూద్దాం, ఏం మాట్లాడారు ఏంటి అన్నది. అన్నట్టు ఒక్క విషయం అండి, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా, నా వాల్యూమ్ అనేది మీకు బానే ఉందా? వాల్యూమ్ చాలా తక్కువగా వస్తుందా? ఎందుకంటే గత పది రోజుల నుంచి గమనిస్తూ ఉన్నాము, ఒక కామెంటర్ పదే పదే ఒక కామెంట్ రాస్తూ ఉన్నారు, వాల్యూమ్ తక్కువగా ఉంది పెంచండి, వాల్యూమ్ తక్కువగా ఉంది పెంచండి అని చెప్పి రాస్తూ ఉన్నారు. మరి మీకు వాల్యూమ్ ఎలా అనిపిస్తోంది? మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా వాల్యూమ్కు సంబంధించి రిపోర్ట్ చేయడం లేదు, కేవలం ఒక్క వ్యక్తి మాత్రమే రిపోర్ట్ చేస్తున్నారు. అందుకని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను. సో మా వీడియోల వాల్యూమ్ గత వారం పది రోజుల నుంచి ఏమైనా తక్కువగా అనిపిస్తోందా మీకు? కామెంట్ సెక్షన్లో రాయండి. తక్కువగా అనిపిస్తే నేను ఇంకా మళ్ళీ వేరే ఆలోచన ఏమైనా చేసే ప్రయత్నం చేస్తాను. ఇక విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారి కార్యాలయం ఏమంటుందంటే, ఎన్డీఏ ప్రభుత్వము అంటే కూటమి ప్రభుత్వము వ్యక్తులతో ఇక మాట్లాడదు, సినిమా రంగంతో మాత్రమే మాట్లాడుతుంది. ఇండివిజువల్స్ ఇక మా దగ్గరికి రావద్దు, సినిమా రేట్లు పెంచండి, టికెట్లు మేము బాగా పెంచుకొని డబ్బు చేసుకుంటాము, ఇట్లా మా దగ్గరికి ఇండివిజువల్స్ రావద్దు. On behalf of cinema industry మా దగ్గరికి రండి. కూటమి ప్రభుత్వం వ్యక్తులను కాదు చూస్తున్నది, సినిమా రంగం యొక్క ఓవరాల్ అభివృద్ధిని చూస్తోంది. ఆంధ్రప్రదేశ్లో తెలుగు సినిమా రంగానికి ఒక పరిశ్రమ హోదా కల్పించి అభివృద్ధి చేయాలి అని సినిమా రంగంలో ఉన్నవాళ్ల గౌరవానికి, మర్యాదకు భంగం వాటిల్లకుండా చూసుకోవాలని మేం ప్రయత్నం చేస్తూ వస్తున్నాం. కానీ తెలుగు సినిమా రంగంలో ఉన్నవాళ్లకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్ల కనీస మర్యాద లేదు, కనీస కృతజ్ఞత కనిపించడం లేదు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరం కావస్తోంది. అయినా సరే గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి, అంటే ఒక మర్యాదపూర్వకంగా కలిసి మాట్లాడడానికి తెలుగు సినిమా సంఘాలు కనీసం ఒక్కసారి కూడా మర్యాదపూర్వకంగా ఒక ప్రయత్నం కూడా చేయలేదు, అసలు కలవనే లేదు. కేవలం వాళ్ళ వాళ్ళ సినిమాలు విడుదలయ్యే సందర్భంలో మాత్రమే ప్రభుత్వం దగ్గరికి వస్తూ ఉన్నారు. వాళ్ళ టికెట్ల రేట్లు పెంచడం గురించి మాట్లాడి వెళ్ళిపోతూ ఉన్నారు. చిత్రరంగం యొక్క ఓవరాల్ అభివృద్ధి కోసం సంఘటితంగా రావడం లేదు. అందరూ కలిసి రావాలి అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు సూచించినప్పటికీ సినిమా రంగం సానుకూలంగా స్పందించలేదు. తెలుగు సినిమా రంగంలో ఉన్న అగ్ర నటులను, సాంకేతిక నిపుణులను గత ప్రభుత్వం చీత్కరించింది, ఇక్కట్ల పాలు చేసింది. అవన్నీ తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి, నిర్మాతల మండలి, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ లాంటి సంఘాలు పూర్తిగా మర్చిపోయినట్టున్నాయి. అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వము వీళ్లను ఏ విధంగా చీత్కరించుకుందో, వీళ్ళ టికెట్ల రేట్ల విషయంలో ఎలాంటి ఇబ్బందులు పెట్టిందో, ఏమేం సమస్యలు సృష్టించిందో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వము, అవన్నీ నిర్మాతలు అంటే ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కానీ, అలాగే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కానీ, తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి కానీ ఈ సంఘాలన్నీ మర్చిపోయినట్టున్నాయి. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమేమో మీ గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా చూసుకుంటుంటే మీరేమో కనీసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్ల కనీస కృతజ్ఞత ప్రకటించడం లేదు, కనీసం మర్యాద చూపించడం లేదు. అరే అందరూ కలిసికట్టుగా వచ్చి ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని మర్యాదపూర్వకంగా కలవాలి అన్నటువంటి ఆలోచన కూడా మీలో లేదు. కోట్లాది రూపాయల పెట్టుబడులతో చిత్రాలు రూపొందుతూ ఉంటాయి. అలాంటి వాటికి అన్ని విధాలుగా ప్రోత్సాహం ఇవ్వడంతో పాటు సృజనాత్మకత ముడిపడి ఉన్నటువంటి ఈ వ్యాపారంలో ఉన్నవాళ్ల గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకూడదు. గత ప్రభుత్వం వ్యక్తులను చూసి పనులు చేసేది. తమ పార్టీకి మద్దతుగా ఉండే సినీ ప్రముఖుల చిత్రాలు విడుదలైతే ఒక రకంగా, తమ ప్రభుత్వాన్ని విమర్శించే వ్యక్తులు లేదా తమ ప్రభుత్వం పట్ల తటస్థంగా ఉండే వ్యక్తుల పట్ల కక్ష సాధింపు ధోరణితో గత ప్రభుత్వం ఆలోచించేది, గత ప్రభుత్వం కక్ష సాధింపులకు దిగేది. తమకు నచ్చని వాళ్ల సినిమాల విడుదల సమయంలో తహసీల్దార్లను థియేటర్ల దగ్గర నియమించి ఎన్నెన్ని ఇబ్బందులు పెట్టిందో ప్రొడ్యూసర్స్ మర్చిపోతే ఎలా? ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారు చెప్పిన విధంగానే మీరు ఇప్పుడు గమనిస్తే కూటమి ప్రభుత్వం వ్యక్తులను చూడడం లేదు. ఈ వ్యక్తి సినిమా విడుదలైతే ఒక రకంగా చూద్దాం, ఆ వ్యక్తి సినిమా విడుదలైతే ఒక రకంగా చూద్దామని చెప్పి ఇప్పుడు చూడడం లేదు. ఉదాహరణకు అక్కినేని నాగార్జున గారి కుటుంబానికి చెందినటువంటి చిత్రం విడుదలయ్యింది. చూశారు కదా గత సంవత్సరంగా ఎన్నెన్ని చిత్రాలు విడుదలయ్యాయో అక్కినేని నాగార్జున గారి కుటుంబానికి సంబంధించి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తగిన విధంగా వాళ్లను ప్రోత్సహించింది, అంతే తప్ప వాళ్ళ చిత్రాలు ఏమైనా అడ్డుకుందా, వాళ్ళకేమన్నా ఇబ్బందులు సృష్టించిందా? లేదు కదా. వ్యవస్థ బాగుండాలి, దానిపై ఆధారపడినటువంటి వాళ్ళు ఇబ్బంది పడకూడదు, సినిమా ఇండస్ట్రీ బాగుండాలి. ఇది కూటమి ప్రభుత్వం యొక్క విధానం. తెలుగు సినిమా రంగంలో ఉన్న వాళ్ళు తమ సినిమా విడుదలయ్యే టైంలో పర్సనల్గా వస్తున్నారు, ఒక దరఖాస్తు పెడుతూ ఉన్నారు, ఒక ఆర్జీ పెడుతూ ఉన్నారు, టికెట్ ధర పెంచండి, టికెట్ ధర పెంచండి అని చెప్పి అడగడానికి వస్తూ ఉన్నారు. అది ఇండివిజువల్గా వాళ్ళ సినిమా విడుదలయ్యేటప్పుడు వస్తున్నారు. అరే ఎందుకు అందరూ కలిసికట్టుగా వచ్చి ఒక్కసారి ప్రభుత్వంతో స్పష్టంగా చర్చించడం లేదు, ఇలా చేయమని పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు సూచించారు. అందరూ కలిసికట్టుగా వచ్చి ప్రభుత్వంతో మాట్లాడండి, చంద్రబాబు నాయుడు గారిని మర్యాదపూర్వకంగా కలిసి వచ్చి కూర్చొని స్పష్టంగా చర్చించండి అని పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు సూచించారు. కానీ పవన్ కళ్యాణ్ గారి సూచనలను కూడా వీళ్ళు పట్టించుకోలేదు. దిల్ రాజు, అల్లు అరవింద్, సురేష్ బాబు, సుప్రియ, చిన్నబాబు, అశ్విని దత్, నవీన్ ఎర్నేని ఇట్లా ప్రొడ్యూసర్సు వచ్చి కలిసినప్పుడు అందరూ సంఘటితంగా ఉంటే పరిశ్రమగా అభివృద్ధి చేయవచ్చు అని పవన్ కళ్యాణ్ గారు పదే పదే సూచించారు. అయినా సరే ఎవరికి వారు ఇండివిజువల్గా వచ్చి తమ సినిమాలకు సంబంధించిన టికెట్ ధరలు పెంచమని సినిమాటోగ్రఫీ మంత్రికి ఆర్జీలు ఇస్తూ వస్తున్నారు. అరే సినిమా రంగానికి పరిశ్రమ హోదా ఇచ్చేందుకు ఆలోచనలు చేస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ telugu సినిమాకు చెందిన కొందరు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ను కూడా తగిన విధంగానే స్వీకరించాలని నిర్ణయించుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇక మీదట ఇండివిజువల్గా ఎవరిని కలవరు, ఇండివిజువల్గా ఎవరికేం బెనిఫిట్స్ చేయడం అంటూ ఏముండదు. ఓవరాల్గా ఆన్ బిహాఫ్ ఆఫ్ ఇండస్ట్రీ ఆలోచించాలి. ఇది పవన్ కళ్యాణ్ గారి పేషి అండి. అంటే పవన్ కళ్యాణ్ గారి ఆఫీసు, ఉప ముఖ్యమంత్రి గారి ఆఫీసు, అక్కడి నుంచి వెలువడినటువంటి ప్రకటన ఇది. అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నటువంటి భావాలను పవన్ కళ్యాణ్ గారి ఆఫీసు ప్రకటించింది. సింపుల్గా అండి, రెండే రెండు వాక్యాలలో చెప్పాలంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్ద తలకాయలు అందరూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మర్యాదపూర్వకంగా కలిసి మాట్లాడాలి. అది కూడా సినిమా రంగం గురించి, ఓవరాల్గా సినిమా రంగం గురించి, ఇండివిజువల్స్ గురించి కాదు. ఇదే అన్నమాట పవన్ కళ్యాణ్ గారి ఎక్స్పెక్టేషన్. అదే చెప్తున్నారు. అంతకుముందు ప్రభుత్వం ఏమో చీ కొడితేనేమో బెదిరిస్తేనేమో వచ్చి కలిశారు, టికెట్ రేట్లు పెంచమని చెప్పి అన్నారు. అయినా సరే అంతకుముందు ప్రభుత్వం టికెట్ రేట్లు పెంచలేదు, ఇబ్బందులు పెట్టింది. తహసీల్దార్లను థియేటర్ల దగ్గరికి పంపించి చాలా చాలా ఇబ్బందులు గురి చేసింది. అరే ఇప్పుడున్న ప్రభుత్వం ఏమో తన మన అనేది చూసుకోకుండా అందరినీ ఎంకరేజ్ చేస్తున్నా కానీ కనీసం ఒకసారి కలవడానికి ఏమైంది మీకు, ఏం మాయదారి రోగం? ఇదనమాట పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయాలు. అయితే అండి, జూన్ ఒకటవ తేదీ నుంచి telugu రాష్ట్రాల్లో థియేటర్స్ బంద్ అని చెప్పి ఎగ్జిబిటర్స్, డిస్ట్రిబ్యూటర్స్ ఇప్పటికే హెచ్చరించారు. latest గా అంటే ఫిలిం ఛాంబర్లో జరిగినటువంటి ఒక సమావేశం తర్వాత బయటకు వచ్చి అబ్బే అలాంటిది ఏం లేదు అని చెప్పి వాళ్ళు ప్రకటిస్తూ ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి వచ్చినటువంటి ప్రకటన మాత్రం ఇది చాలా చాలా కీలకంగానే ఉండబోతోంది. ఎందుకనంటే మీరిచ్చిన ఈ రిటర్న్ గిఫ్ట్ను తగిన విధంగానే స్వీకరిస్తా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం ఒక రకంగా ఇండైరెక్ట్గా ఒక సాఫ్ట్ వార్నింగ్ లాగా కూడా కనిపిస్తోంది. ఎందుకంటే వ్యక్తిగతమైన విజ్ఞాపనలు, వ్యక్తిగతంగా వచ్చి చర్చించడాలు ఇక వాటికి తావులేదు. నేను కేర్ చేయను, ఎవరైనా ఇండివిజువల్గా వచ్చి మాట్లాడతానంటే పట్టించుకోము, అందరూ కలిసికట్టుగా రావాల్సిందే. ఒక్కసారి వచ్చి మాట్లాడండి, ఆ మీటింగ్లో ఏమేమి నిర్ణయాలు తీసుకుంటారో మొత్తం అన్ని సినిమాలకు అదే వర్తిస్తుంది, అందరి సినిమాలకు అదే వర్తిస్తుంది. ఇదన్నమాట పవన్ కళ్యాణ్ గారు చెప్పదలుచుకున్నది. అంతేకాకుండా అండి, ఇప్పటికీ పవన్ కళ్యాణ్ గారు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సినిమా థియేటర్ల మెయింటెనెన్స్, ప్రేక్షకులకు అందుతున్నటువంటి సౌకర్యాలు ఎలా ఉన్నాయి, దానికి సంబంధించి కూడా వివిధ శాఖలతో చర్చించినట్టుగా తెలుస్తోంది. ఫర్ ఎగ్జాంపుల్, సినిమా హాళ్లలో అమ్మే ఫుడ్, ముఖ్యంగా స్నాక్స్ కానీ, పాప్కార్న్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ వాటి ధరలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇదొక కంప్లైంట్ చాలా సంవత్సరాలుగా మనకు వినిపిస్తోంది. ఆఖరకు మంచినీళ్ల సదుపాయం కూడా థియేటర్స్లో ఉండదు. నీళ్లలో బాటిల్ ఏమైనా తీసుకెళ్తున్నా కానీ బాటిల్స్లో నీళ్లు, అంతకుముందు హైదరాబాద్లో జరిగినటువంటి పేలుళ్ళు వాటన్నిటి తర్వాత స్ట్రిక్ట్గా సెక్యూరిటీని పెట్టడము, లోపలికి ఇటువంటివి ఏవి అలో చేయకపోవడం ఇవన్నీ జరిగాయి కదా. దాన్ని సినిమా థియేటర్ యజమానులందరూ కూడా ఎక్స్ప్లాయిట్ చేసినటువంటిది కూడా చూడొచ్చు. లోపల అమ్మే బాటిల్ అది మాత్రమే కొనుక్కొని నీళ్లు తాగాలి, బయట నుంచి నీళ్లు తెచ్చుకోవడానికి వీల్లేదు. పోనీ లోపల బాటిల్ ఎంత అమ్ముతావు నువ్వు? విపరీతంగా అమ్ముతావు. ఉదాహరణకు ఒక ఇరవై రూపాయల బాటిల్ ఉందనుకోండి, పోనీ ఫ్రిడ్జ్లో పెట్టాను, ఆ ఆ ఫ్రిడ్జ్ సంబంధించినటువంటి మెయింటెనెన్స్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ ఇంకో రూపాయి రెండు రూపాయలు వేసుకొని ఇరవై రెండుకి అమ్మారనుకోండి ఉదాహరణకు. అది కూడా కాదండి, ఎంఆర్పీని మించి విపరీతంగా డబుల్ రేట్లకు ఇష్టం వచ్చినట్టుగా అమ్ముతారు. సో పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ అండి పర్యవేక్షిస్తూ ఉన్నారు. విజయవాడ, విశాఖపట్నం, నెల్లూరు, రాజమండ్రి, గుంటూరు, కాకినాడ, తిరుపతి ఇక్కడ ఉన్నటువంటి మల్టీప్లెక్స్ థియేటర్స్ మెయింటెనెన్స్, వాటిలో ఉన్నటువంటి టికెట్ ధరలు, ఆహార పదార్థాల యొక్క ధరల మీద కూడా పవన్ కళ్యాణ్ గారు కాన్సన్ట్రేషన్ పెట్టబోతున్నారు. ఎందుకంటే సినిమా రూపకల్పనకు సంబంధించండి బిజినెస్ నుంచి మొదలెట్టి ఇరవై నాలుగు విభాగాలలో ఉన్న క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నటువంటి ఆ స్కిల్స్ పెంచడము, అత్యంత అధునాతనమైనటువంటి టెక్నాలజీని వినియోగించడం గురించి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా కాన్సన్ట్రేషన్ పెట్టాలి అని చెప్పి కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఒక సాఫ్ట్ వార్నింగ్ దెబ్బకు ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద తలకాయలందరూ కలిసి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని కలిసే అవకాశం ఉందా అంటే డెఫినెట్గా అండి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి సాఫ్ట్ వార్నింగ్ చాలా స్ట్రాంగ్గా పనిచేయబోతోంది అన్న విషయం మనకు అర్థమవుతోంది. మీరు కావాలంటే చూడండి, రాబోయే వారం పది రోజుల్లోనే ఆగమేఘాల మీద సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద తలకాయలందరూ మీటింగ్ పెట్టుకుని పరిగెత్తుకుంటూ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంది. కానీ అండి ఒక రకంగా ఇది ఎలా ఉందంటే, నమస్తే పెట్టు నాకు నమస్తే పెట్టు అని చెప్పి అదేదో సినిమాలో ఎల్బి శ్రీరామ్ గారిదా సినిమా ఉంటుంది చూడండి, అందులో అడిగి నమస్తే పెట్టించుకునేటటువంటి పరిస్థితి అనమాట. అంటే కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే మరీ లీనియంట్గా తీసుకుంటారు, వీళ్ళకి కావాల్సినవన్నీ ఇస్తూ ఉంటే మరీ లీనియంట్గా తీసుకుంటారు. వీళ్ళకి సంబంధించి ఏమైనా కొంచెం టైట్ చేశారనుకోండి, అంతకుముందు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం కొంచెం టైట్ చేసేసరికి టికెట్లకు సంబంధించి కానీ టైట్ చేసేసరికి పొలోమని చెప్పి అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి పెద్ద పెద్ద వాళ్ళందరూ హీరోలు అందరూ వెళ్ళి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు, అయా టికెట్ ధరలు పెంచు, అయ్యా టికెట్ ధరలు పెంచు అని చెప్పి. అంటే ఏంటి, ఒక నొక్కు నొక్కేసరికి అందరు పరిగెత్తుకుంటూ వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారు ఫుల్ లీనియంట్గా ఇట్లా వదిలేసేసరికి, హే టికెట్ ధరలు అవన్నీ పెంచుకోండి, హ్యాపీగా పెంచుకోండి అని చెప్పి వదిలేసేసరికి వీళ్ళకి కావాల్సింది అది వీళ్ళకి దక్కుతోంది. కాబట్టి వీళ్ళు కనీసం మర్యాదపూర్వకంగా కూడా ఒక్కసారి కూడా వెళ్ళి కలవనటువంటి పరిస్థితి. అంటే రెండు ఎక్స్ట్రీమ్స్ మనుషుల్లో ఉండేటటువంటి చీకటి కోణాలను, ఒక సైకలాజికల్ కోణాలను కూడా బయట బయట పెడుతూ ఉన్నాయండి. ఇవి మనుషుల్లో ఉండే సైకలాజికల్ కోణాలను కూడా ఇవి బయట పెడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఉరుకుతారు చూడండి ఒక్కొక్కరు మొత్తం పరిగెత్తుకుంటూ వెళ్ళి కూర్చుంటారు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే అండి, చంద్రబాబు నాయుడు గారికి చాలామంది సపోర్టర్స్ ఉంటారు సినిమా ఇండస్ట్రీలో, వైఎస్ఆర్సీపీ పార్టీ కంటే కూడా. చంద్రబాబు నాయుడు గారు ఈ సినిమా రంగంలో ఉన్నవాళ్ళు ఫుల్గా రాసుకొని పూసుకొని తిరగడము, చాలా క్లోజ్గా ఉండడము అన్నీ ముందు నుంచి అందరికీ తెలిసినవే చాలా సంవత్సరాలుగా.
మరి కారణాలు ఏంటో మనకు తెలియదు కానీ more than twenty five thirty years నుంచి అబ్జర్వ్ చేసినా కానీ సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు అత్యధిక శాతం మంది చంద్రబాబు నాయుడు గారితో క్లోజ్గా ఉండేవారే, చాలా లాభపడ్డ వాళ్లే, ఆ విన్ విన్ సిచ్యువేషన్ లాగా ముందుకెళ్ళినటువంటి వాళ్లే. కానీ ఇప్పుడు ఏమైందో తెలియదు. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు వార్నింగ్ ఇచ్చినంత వరకు అంటే ఇప్పటి వరకు ఎవరు కూడా ఒక గ్రూప్ లాగా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలవడంగానే జరగలేదు. అదే రేవంత్ రెడ్డి గారి విషయంలో చూడండి, ఒక్క నొక్కు నొక్కేసరికి రేవంత్ రెడ్డి గారు దెబ్బకు ఒక్కొక్కరు లైన్ కట్టి పరిగెత్తుకెళ్ళి ఏంటేంటో చేశారు. ఆ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆ తర్వాత ఏమయ్యాయో ఏంటో ఎన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారో అని తర్వాత ఆ సంధ్యా థియేటర్ ఘటన జరిగేసరికి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో తానే ప్రశ్న అడిగించుకొని ఎంఐఎం అక్బరుద్దీన్ చేత సమాధానం ఇస్తున్నట్టుగా ఇస్తూ సినిమా ఇండస్ట్రీకి రేవు పెట్టి వదిలారు రేవంత్ రెడ్డి గారు. దెబ్బకు అదే వారం అందరూ పెద్ద పెద్ద తలకాయలు ప్రతి ఒక్కరూ రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మర్యాదపూర్వకంగా కలిశారు. సో ఇప్పుడు ఏమైంది, చరణకాలు తీసుకొని ఒకటి కొడితే తప్ప పరిగెత్తలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దలు. అంటే ఒక రకంగా అడిగి నమస్కారం పెట్టించుకోవడం లాంటిది. అవతలోడు అడగక్కర్లా, నువ్వే నమస్కారం పెట్టాలి. నువ్వేమో ప్రభుత్వం నుంచి బాగా లాభాలు పొందుతూ ఉన్నావు. మీకు పుష్ప టూ సినిమా విడుదలైనప్పుడు మీరు చూడండి, ప్రభుత్వం ఒక సంతకం పెట్టడం వల్ల, ఒక జీవో ఇష్యూ చేయడం వల్ల కోట్లాది రూపాయల డబ్బులు పుష్ప టూ సినిమా సంపాదించుకోగలిగింది. నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి, ముంబైకి సంబంధించినటువంటి ఒక అబ్బాయి, మా friend, Pushpa two cinema ticket ధరకు సంబంధించి నేను తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా తెలంగాణ హైదరాబాద్లో ఉన్నటువంటి టికెట్ ధర ఎంత అనేది చెప్తే షాక్ అయిపోయాడు. ఓర్ని ఇదా సంగతి, అందుకేనా పుష్ప ఇన్ని వందల కోట్లు వేల కోట్లు ఇట్లా సంపాదించుకుంటూ వెళ్తుందా, ఓర్ని ఇంత డబ్బా అని చెప్పి అతను షాక్ అయిపోయాడు. వేరే దేశంలో నాతో పాటు కలిసి పనిచేస్తున్నటువంటి వ్యక్తి, మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి. అంటే వేరే రాష్ట్రాలలో ఆ స్థాయిలో పెంచడం లేదండి టికెట్ ధరలు. తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఆ ఛాన్స్ ఇస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు పెంచుకోండి అని చెప్పి ఫుల్గా పైసలు దండుకుంటూ ఉన్నారు నిర్మాతలు. కనీసం ఒక thanks కూడా చెప్పినటువంటి పరిస్థితి. అందుకే ఏకు వదిలారు పవన్ కళ్యాణ్ గారు, లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి వదిలారు. అంటే మామూలుగా చెప్తే అర్థం కాదండి, తంతే తప్ప వినరు అని చెప్పి అంటారు చూడండి. శిష్య కొంతమంది చెబితే వింటారు, కొంతమంది తంతే వింటారు అని అరుణాచల సినిమాలో డైలాగ్. ఇప్పుడు కరెక్ట్గా అదే అండి. ఒక సాఫ్ట్ వార్నింగ్ ఇచ్చి వదిలారు పవన్ కళ్యాణ్ గారు. నెక్స్ట్ ఇలాగే ఉన్నారనుకోండి వీళ్ళు, నెక్స్ట్ ఏం చేయాలో అది చేస్తారు. అంటే సేమ్ మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం ఏ పని అయితే చేసిందో ఆ పని దాకా తెచ్చుకుంటారా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, చూడాలి. అదే విషయం. ధన్యవాదాలు.